కొన్ని వరుస పరాజయాల తర్వాత అన్నిటి నుంచి బయటపడేందుకు ఈ స్టార్ హీరో శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. అతడు Bollywood లో కలిసి రాకపోవడంతో దక్షిణాది దర్శకులతో అయినా సక్సెస్ని తన ఖాతాలో వేసుకోవాలని ఉవ్విళ్లూరాడు. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ ఆశించినది జరగలేదు. శంకర్ దర్శకత్వంలో అన్నియన్, అపరిచితుడు రీమేక్లో నటించాలనుకున్నాడు. ప్రయత్నాలు మొదలుపెట్టినా కానీ ఎందుకనో మిడిల్ డ్రాప్ అయ్యారు. ఆ తర్వాత బ్యాక్కొటేషన్ హనుమాన్ బ్యాక్కొటేషన్తో పాన్ ఇండియాలో సంచలనం సృష్టించిన తెలుగు యువదర్శకుడు ప్రశాంత్ వర్మతో ప్రాజెక్ట్ చేయాలని ఉవ్విళ్లూరాడు. కానీ దీనికి సంబంధించిన అధికారిక ధృవీకరణ లేకపోవడంతో ప్రస్తుతానికి ఈ ప్రాజెక్ట్ లేదు. ఇంతకీ ఈ హీరో ఎవరో చెప్పాల్సిన పని లేదు. ఖచ్చితంగా అది Ranveer Singh. దక్షిణాదిన కొన్ని భారీ ప్రయత్నాల తర్వాత తిరిగి అతడు Bollywood దర్శకులతోనే సినిమాలు చేస్తున్నాడు. ఇప్పటికిప్పుడు అతడి చేతిలో వెయ్యి కోట్ల విలువ చేసే ప్రాజెక్టులు ఉన్నాయి. అతడు Spy Action చిత్రం దురంధర్లో నటిస్తున్నాడు. యూరి ఫేమ్ Aditya Dhar రూపొందిస్తున్న ఈ సినిమాకి సుమారు నూట యాభై కోట్లు పైగా బడ్జెట్ ఖర్చవుతుందని అంచనా. తదుపరి Farhan Akhtar దర్శకత్వంలో Don మూడు అత్యంత ప్రతిష్ఠాత్మకంగా తెరకెక్కనుంది. దీనికోసం సుమారు మూడు వందలు కోట్లు ఖర్చు చేస్తారని టాక్ ఉంది. మరోవైపు మడాక్ ఫిలిమ్స్తో హారర్ విశ్వంలో రణ్వీర్ అడుగుపెడుతున్నాడని ఈ మూవీ బడ్జెట్ రేంజ్ రెండు వందలు కోట్లు ఉంటుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. దీనికి ఎలాంటి అధికారిక ధృవీకరణ లేకపోయినా అతడు సక్సెస్ జోరుమీదున్న మడాక్తో సినిమా చేయాలనే పట్టుదలతో ఉన్నట్టు తెలుస్తోంది. వీటన్నిటికీ మించి ఎనర్జెటిక్ రణ్వీర్ మరో భారీ ప్రాజెక్ట్ని సీక్రెట్గా మొదలు పెట్టాడని గుస్గుస వినిపిస్తోంది. అతడు ప్రతిష్ఠాత్మక మెహబూబ్ స్టూడియోస్ ప్రాంగణంలో కనిపించాడు. అక్కడ గట్టి భద్రత నడుమ కనిపించాడు. ఇంకా ఈ ప్రాజెక్ట్ వివరాలను రహస్యంగా ఉంచడం ఆశ్చర్యపరుస్తోంది. ఒకవేళ ఇది నిజమే అయితే మరో రెండు వందలు కోట్ల బడ్జెట్ సినిమా చేస్తున్నట్టేనని ఊహిస్తున్నారు. ఎలా చూసినా రణ్వీర్ సుమారు వెయ్యి కోట్ల రేంజు ప్రాజెక్టులను ప్రస్తుతానికి లీడ్ చేస్తున్నాడు. కనీసం అరడజను ఫ్లాపుల తర్వాత Ranveer Singh భారీ కంబ్యాక్ కోసం ఆశిస్తున్నాడు. అందువల్ల అతడు ప్రతిదీ ఆచితూచి తెలివిగా ప్లాన్ చేస్తున్నాడు. తనకు ఖచ్చితంగా హిట్టిచ్చే దర్శకనిర్మాతలు నిర్మాణ సంస్థల చుట్టూనే తిరుగుతున్నాడు. ప్రస్తుతానికి రణవీర్ Aditya Dhar దర్శకత్వం వహించిన Spy Action థ్రిల్లర్ ధురంధర్ చిత్రీకరణలో ఉన్నాడు. ఈ చిత్రంలో అర్జున్ రాంపాల్, సంజయ్ దత్, అక్షయ్ ఖన్నా, ఆర్ మాధవన్ వంటి భారీ తారాగణం నటిస్తున్నారు. ఇది భారీ పెద్ద యాక్షన్ చిత్రంగా రూపొందుతోంది. దీనిపై రణ్వీర్ చాలా హోప్స్ పెట్టుకున్నాడు. ఇది ఒక నిజ జీవిత గూఢచారి కథతో రూపొందుతోందన్న ప్రచారం నడుమ పెద్ద విజయం సాధిస్తుందని అంచనా వేస్తున్నారు.